అందరికీ నమస్కారం. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఆంధ్రప్రదేశ్ స్టేట్లో ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీస్ కోసం చూస్తున్నాం అనుకుంటే కనుక ఈ ప్రాపర్టీస్ అనేవి మీకోసమేనండి. ఇది మనకి అమరావతికి దగ్గరలో మెయిన్ రోడ్డుకి అలాగే నేషనల్ హైవేకి దగ్గరగా ఉంటాయన్నమాట. ఇదంతా కూడా మంచి ప్రైమ్ లొకేషన్స్ అన్నమాట. ఇక్కడ మార్కెట్ వాల్యూ కంటే తక్కువ ప్రైజెస్కి అయితే ఈ ప్రాపర్టీస్ అనేవి సేల్కి వచ్చినాయండి. ఇక్కడ మనకి మూడు ప్రాపర్టీస్ అయితే ఉన్నాయి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఈ ప్రాపర్టీ మనకి ఏపీ సెక్రటరీ నుంచి మూడు కిలోమీటర్లు, అలాగే అమరావతి నుంచి రెండున్నర కిలోమీటర్లు, విజయవాడ నుంచి సుమారుగా పదిహేను కిలోమీటర్లు, అలాగే గుంటూరు నుంచి ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో వెలగపూడి ప్రైమ్ లొకేషన్లో ఆరు వందల తొంభై గజాలు ల్యాండ్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. ఇక్కడ చూసుకుంటే ఈ ప్రాపర్టీనే మనకి సేల్కి వచ్చిందనమాట. ఇక్కడ అపార్ట్మెంట్స్ అనేవి కూడా కన్స్ట్రక్షన్ చేస్తారు, చూస్తున్నారు కదా. సో ఇది మనకి డెబ్బై ఐదు వెడల్పు, ఎనభై రెండు లోతు అయితే వస్తుంది. మొత్తంగా ఆరు వందల తొంభై గజాలు అనమాట. ఈ ప్రాపర్టీ మనకి కోటి ఇరవై నాలుగు లక్షల రిజర్వ్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. మంచి ఆఫర్ సేల్ అనమాట. ఇక్కడ నుండి ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఈ ప్రాపర్టీ మనకి వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఎవరైతే ఒక ఇన్వెస్ట్మెంట్ పరంగా ప్రాపర్టీ చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది, అసలు మిస్ చేసుకోమాకండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది Amaravati to Rayapudi main road ఫేసింగ్లో అయితే ఈ ప్రాపర్టీ మనకి సేల్కి వచ్చిందండి. ఇది మనకి రోడ్డు ఫేసింగ్ వెడల్పు వచ్చేసి ఎనభై రెండు, లోతు యాభై తొమ్మిది వస్తుంది. మొత్తంగా ఐదు వందల నలభై గజాలన్నమాట. ఇది మనకి తొంభై ఏడు లక్షల రిజర్వ్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. ఇక్కడ నుండి ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఈ ప్రాపర్టీ మనకి వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఇది మనకి అమరావతి నుంచి నాలుగు కిలోమీటర్లు, ఏపీ సెక్రటరీ నుంచి నాలుగు కిలోమీటర్లు, అలాగే విజయవాడ నుంచి సుమారుగా పదహారు కిలోమీటర్లు, గుంటూరు నుంచి ముప్పై ఐదు కిలోమీటర్లు. పెనుపాక ప్రైమ్ లొకేషన్లో అయితే ఈ ఐదు వందల నలభై గజాల ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీ అయితే మనకి ఆక్షన్లో సేల్కి వచ్చింది. మంచి ఆఫర్ సేల్ అనమాట. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఎయిటీ ఫీట్ నేషనల్ హైవే రోడ్లో వెయ్యి గజాల ప్రాపర్టీ అయితే మనకి ఆక్షన్లో సేల్కి వచ్చింది. ఇది రోడ్డు ఫేసింగ్ వెడల్పు నూట ఐదు, లోతు ఎనభై ఐదు అయితే వస్తుంది. మొత్తంగా వెయ్యి గజాలన్నమాట. ఈ మూడు ప్రాపర్టీస్ కూడా స్క్వేర్ బిట్సే అండి. ఇది మనకి అమరావతి నుంచి ఐదు కిలోమీటర్లు, ఏపీ సెక్రటరీ నుంచి నాలుగున్నర కిలోమీటర్లు, అలాగే విజయవాడ నుంచి పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో, గుంటూరు నుంచి సుమారుగా ముప్పై ఐదు కిలోమీటర్లు, ప్రైమ్ లొకేషన్లో అయితే ఈ ప్రాపర్టీ అనేది మనకి సేల్కి వచ్చింది. ఈ ప్రాపర్టీ మనకి వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. మొత్తంగా వెయ్యి గజాలన్నమాట. ఇన్వెస్ట్మెంట్ పరంగా చాలా బాగుంటుంది ఈ ప్రాపర్టీ. ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో కోటి డెబ్బై తొమ్మిది లక్షల రిజర్వ్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. ఇక్కడ నుండి ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఈ మూడు ప్రాపర్టీల్లో ఏ ప్రాపర్టీ కావాలన్నా స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చు. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అప్లోడ్ చేస్తున్నాం. ఓకే అండి, thank you.